हेलो, हाँ साहब, कमलाकर, गोपी, विवेक और कई अन्य लोग मेरे साथ हैं। वे सभी मेरे लोग हैं, वे मेरे साथ जरूर आएंगे।
ఏం తైతక్క, మస్తు హడావిడి చేస్తున్నావు?
ఏదో ఫోన్ మాట్లాడినలే గాని నువ్వు వట్టిగానే రావు కదా, పనేందో చెప్పు.
ఏరే ముచ్చట మాట్లాడాలని వచ్చినా నువ్వు బిజీగా ఉంటివి, నేను మళ్ళొస్తలే.
బావగాడు వచ్చిండంటే పెద్ద ప్లానింగే ఉంటది, అందుకే నేను ఫోన్లో మాట్లాడినట్టు చేసిన.
మామా మామా, కొంపలు తగలబడి పోతున్నాయే, తైతక్క మన పని కథం చేసేట్టున్నది. నువ్వేమో ఈడ పీత లెక్క తాగుతున్నావు.
పవర్ బీకింది, ఓ దిక్కు నోటీసులు వస్తున్నాయి, ఇంకో దిక్కు ఈ తైతక్క కుంపటి పెట్టే. ఈ టిల్లుగాడేమో లండన్ అమెరికా అనుకుంటూ ఊరేగిండు. గాడికి పోయి గాడి చేసే పనేందో నాకు తెలియదా?
ఇగో నాకు వీడియో వచ్చింది. గా టిల్లు గానికి ఇదేం లంగబుద్ధి? పార్టీ డిస్కషన్ అంటే మన BRS పార్టీలో అనుకున్నా, కానీ ఆడ బూత్ పార్టీ డిస్కషన్ పెట్టిండే.